నిన్ను పరిశుద్ధపరుస్తుంది. ఎంత గొప్ప దేవుడు యేసయ్య! మన కోసము ప్రాణమే పెట్టాడు యేసయ్య. ప్రాణం పెట్టే దేవుడు యేసయ్య ఉంటే మనకి ఎందుకు దిగులు? నువ్వు ఏ స్థితిలో ఉన్న దేవుడు ఈరోజు నిన్ను పిలుస్తున్నాడు. నువ్వు ఎంత ఘోర పాపివైన దేవుడిని ఈరోజు నిన్ను పిలుస్తున్నాడు. ఈ శోధించే ఈ కన్నుపై విజయాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. సజీవ యాగముగా మన శరీరాన్ని యేసయ్యకి సమర్పించు. ఆయన నీ జీవితాన్ని రూపాంతరంగా మార్చేస్తాడు. ఆయన పోలిక చొప్పున దినదినం క్రీస్తు పోలికలోకి నువ్వు చెక్కబడతాము. ఎంత పరిశుద్ధాత్ముడు! అందుకని యేసు ప్రభు చెప్తున్నాడు, నా ఆత్మని మీరు పొందుకుండి అని యేసయ్య ఎందుకు చెప్తున్నాడు బైబిల్లోని? మనసు.